Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, A P D S C notification thirty to thirty five days. సమయం చాలా తక్కువ, ఒత్తిడి చాలా ఎక్కువ, అసలు పిచ్చి ఎక్కుతుంది ప్రిపరేషన్ అంటే. సో మరి ఎవరు ఈ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్? సో ఎవరు బాగా స్ట్రెస్ గురవుతుంటారు, ఎవరు టెన్షన్ పడుతూ ఉంటారు, అసలు ఎవరు ఏం చేయాలి? సో ఇక్కడ ప్రిపరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదండి, వాళ్ళు టెన్షన్ ఫ్రీగా ఉంటారు, స్ట్రెస్ ఫ్రీగా ఉంటారు. సో ఇంకొక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏంటంటే అస్సలు చదవని వాళ్ళు ఉంటారండి. అస్సలు చదవని వాళ్ళకు కూడా ఏం టెన్షన్ లేదు, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, మేము చదవలేదు, చదవలేము, సో కాబట్టి చదివినా నేను సాధించేది ఏం లేదు, సో వాళ్ళు కూడా టెన్షన్ ఫ్రీ ఉంటారు. సో ఇప్పుడు వచ్చి ఎవరికి ప్రాబ్లం అంటే ఆల్మోస్ట్ లో sixty to eighty percent complete చేస్తుంటారు, వాళ్ళకి ప్రాబ్లమాటిక్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఎందుకు అంటే అసలు నేను చదివిందాన్ని రివిజన్ చేసుకోవాలన్నా, కొత్త చదవాలన్నా, ఏది చదవాలి, ఎలా చదవాలి, సమయం తక్కువ ఉంది, నా సిలబస్ కంప్లీట్ కాలే, ఫుల్ టెన్షన్ తోటి ఉంటారు, చాలా డిప్రెషన్ తోటి ఉంటారు. సో వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు మనకి వీడియోస్ కింద చూస్తూ ఉన్నాం మనం, చాలా అంటే చాలా మెసేజ్ అండి. సో అసలు నిజంగా ఎంత స్ట్రెస్ అవుతుందంటే సార్ అని పెడుతున్నారు, ఎన్ని గంటలు చదవాలో అర్థం కాదు, ఎలా చదవాలో అర్థం కావట్లేదు. సో మరి ఇలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఒక చిన్న స్ట్రాటజీ ఫాలో అవడానికి అయితే ప్రయత్నిద్దాం. So just try to be practical. So మన స్ట్రెస్ పడడం వల్ల మనకు వచ్చేది ఏమీ లేదు, టైం డ్యూరేషన్ పెంచరు కదా. సో మనకు థర్టీ ఫైవ్ డేస్ ఉంటే ప్రతి ఒక్కరు ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరికి కూడా థర్టీ ఫైవ్ డేస్ ఉన్నట్టే. సో ఎగ్జామ్ రాసేటువంటి ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయరు. ఇవన్నీ కూడా నిజాలు, ఫ్యాక్ట్స్, ఒప్పుకోవాల్సిందే. సో అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేయరు, రైట్? సో అందరూ కూడా అసలు చదవకుండా ఉండరు. So most of the people వచ్చేసి ఈ రేంజ్లోనే ఉంటారు, ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ రేంజ్లోనే ఉంటారు. సో కాబట్టి వాళ్ళందరూ టెన్షన్ పడనప్పుడు మనము మాత్రమే టెన్షన్ పడి రేస్లో వెనకపడడం తప్పితే ఇంకేమీ కాదు.
సో మరి ఎలా సార్ స్ట్రెస్ని ఎలా ఓవర్కమ్ చేయాలంటే స్ట్రెస్ పడాల్సిన పని లేదు, ఎందుకంటే మనలాగా చాలామంది అక్కడ ఉన్నారు కాబట్టి మనం ఏం స్ట్రాటజీ ఫాలో అయితే ఈ రేస్లో విన్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిద్దాం. ఇప్పుడు for example fifty to eighty percent complete చేశారు. సో మరి ఏంటి నెక్స్ట్ ఎలా చదవాలి? థర్టీ థర్టీ ఫైవ్ డేస్ ఏదైతే ఉందో టైము, ఈ వన్ మంత్లో ఎలా చదివితే మనం ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయడానికి, సక్సెస్ సాధించడానికి వీలుంటుంది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ సిలబస్ ఎంత కంప్లీట్ అయిందో ఒకసారి అయితే బ్రెయిన్లో పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ బేసిక్గా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మనకు ఉండేటువంటి ఎగ్జామ్లో దేనికి ఎక్కువ మార్కులు ఉన్నాయి ఫస్ట్ ప్రయారిటీ దానికి ఇవ్వండి. సో మీరు ఎంతవరకు చదివారు, for example seventy percent eighty percent ఎంత చదివారు అంత చాలు, ఇంకా ఆపేసేయండి అక్కడితోటి. సో ఇప్పుడు కొత్త టాపిక్స్, సిలబస్లో ఉండేటువంటి కొత్త అంశాలు ఏవైతే ఉన్నాయో, చదవని అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చదవడానికి ప్రయత్నించారనుకోండి, ఆల్రెడీ ఉన్నది చదివింది ఏదైతే ఉందో అది మరుగున పడిపోయేందుకు అవకాశం ఉంటుంది. సో ఇన్ కేస్ చేశారు అలా చేద్దామని అనుకున్నారంటే ఒక ఫైవ్ డేస్ అలా చేసి కంప్లీట్ చేయండి, అంతే తప్ప చదవని దాని గురించి ఆలోచించి దాన్నే చదువుతూ ఉండకండి. రైట్. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ ఫోకస్ ఎక్కడ చేయాలి మనం చూసినట్లయితే ఎక్కువ మార్కులు దేనికి ఉన్నాయి, మనకు ఉండేటువంటి పర్టికులర్ టాపిక్స్ పర్టికులర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఎక్కువ మార్క్స్ దేనికి ఉన్నాయి. జనరల్గా కాంటెంట్కి ఎక్కువ మార్క్స్ ఉంటూ ఉంటాయి. సో కాబట్టి కాంటెంట్ మనకి ఇష్టమైంది, అదేవిధంగా ఈజీగా చదవగలిగేది కాంటెంట్ కాబట్టి మెయిన్ ఫోకస్ మెయిన్ ఫోకస్ అంతా కూడా కాంటెంట్ పైన పెట్టేసేయండి. సో మీరు ఎంత పర్సెంట్ కంప్లీట్ చేస్తే seventy percent eighty percent sixty percent సంబంధం లేదు, కాంటెంట్ కంప్లీట్ చేశారా లేదా చూసుకోండి, ఫస్ట్ థింగ్ అది. లీస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలంటే అతి తక్కువ మార్కులు దేనికి ఉన్నాయి మన దాంట్లో చూసినట్లయితే, లైక్ ఇప్పుడు పిఐ ఉంది. సో పిఐ సిలబస్ ఎక్కువగా ఉంటుంది, పిఐ బుక్ హెవీగా ఉంటుంది. ఓకే, సో వచ్చి మార్క్స్ వచ్చేసి మనకి ఫైవ్ మార్క్సే ఉంటాయి, కేవలం టెన్ క్వశ్చన్సే అడుగుతాడు. ఏపీడిఎస్సి గురించి మాట్లాడుతున్నాను నేను. సో కాబట్టి దీనికి లీస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, చదివి ఉంటారు ఆల్రెడీ, రైట్? సో చదివి ఉంటారు ఇనఫ్. సో దాంట్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ పిఐ ఉందండి. సో పిఐలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, ఖచ్చితంగా ఏ ఏరియా నుండి ఎక్కువ సార్లు ఎక్కువ క్వశ్చన్లు అడగడానికి ప్రయత్నిస్తున్నారు అది ఒక్కసారి ప్రీవియస్ పేపర్స్ చూడండి. సో ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారో ఆ ఏరియా ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు national curriculum framework two thousand five అది ఉంది. సో దాని నుండి క్వశ్చన్లు అడుగుతూ ఉంటాడు బాగా. సో ఇలా ఎక్కువ క్వశ్చన్స్ ఏ ఏరియా నుంచి అడుగుతున్నా ఆ ఏరియా మాత్రమే చదువుకోండి, ఆ ఏరియా మాత్రమే రివిజన్ చేయండి. సో అంతే తప్ప ప్రయారిటీ లేని ఏరియాస్కి మీరు ప్రయారిటీ ఇవ్వకండి. క్వశ్చన్స్ అడగని, తక్కువగా అడిగేటువంటి లేదంటే అస్సలు అడగనటువంటి ఏరియాస్ ఏవైతేనో వాటి పక్కకు నెట్టేసేయండి, ఓకేనా? సో అది పిఐ గురించి. అండ్ కాంటెంట్ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. And coming to methodology. So మెథడ్కి వచ్చినప్పుడు కూడా చూడండి, కొన్ని ఏరియాస్ పైన ఒక ఫోర్ are five units అండి. సో వాటిపైనే ఫోకస్ చేస్తూ మ్యాక్సిమం క్వశ్చన్స్ ఉంటాయి ఎక్కడైనా సరే అండి. సో అది తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఇంకెక్కడైనా సరే, ఇక్కడ ఏ స్టేట్ అయినా సరే అండి, మనకి జనరల్గా మెథడాలజీ అనగానే ఫస్ట్ ఏంటంటే ఎయిమ్స్ ఏంటి, ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఓకేనా. సో స్పెసిఫికేషన్స్ ఏంటి, అండ్ అదేవిధంగా ఇంకా చూసినట్టయితే టీచింగ్ మెథడాలజీస్ ఏంటి, అప్రోచెస్ ఏంటి, so continuous and comprehensive evaluation ఏంటి, ఓకేనా. సో యూనిట్ ప్లాన్ ఎలా చేసుకోవాలి, యాన్యువల్ ప్లాన్ ఎలా చేసుకోవాలి. సో ఇవి బేసిక్గా ఉంటాయండి. ఇవి బేసిక్ కంపల్సరీ ఏ రేంజ్ టీఎల్ఎం కావచ్చు. స్పెసిఫిక్గా ఇప్పుడు ఐసీటీ పైన ఎక్కువ ఫోకస్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది కాబట్టి మెథడాలజీస్లో ఈ five or six areas, so like Bloom's taxonomy ఉంది, సో దాంట్లో మనకు వచ్చేసి స్పెసిఫికేషన్స్ ఉంటాయి, ఓకేనా. సో అదేవిధంగా ఆబ్జెక్టివ్స్, ఇవన్నీ కూడా ఏవైతే స్పెసిఫిక్గా ఇంపార్టెంట్ అనుకున్నామో వాటిపైన నేను హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడట్లేదండి. సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ ఎవరైతే కంప్లీట్ చేశారో సో వాళ్ళు పర్టికులర్గా ఈ ఏరియాస్ పైనే ఫోకస్ చేయండి, ఈ ఏరియాసే రివైజ్ చేసుకోండి, అంతే తప్ప కొత్త మెటీరియల్ కానివ్వండి, కొత్త టాపిక్స్ కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా చదవకండి. అండ్ మోర్ ఎవర్, సో జీకేకి ఎన్ని మార్క్స్ ఉన్నాయి? సో జీకే అనేది సముద్రం అది. సో దాన్ని ఇప్పుడు పట్టుకుంటే కాని పని. సో ఎంతైతే చదివారో అంటే స్కూల్ లెవెల్లో సోషల్ బుక్స్ కానివ్వండి, జనరల్ సైన్స్ బుక్స్ కానివ్వండి, bio science, physical science, so ఇలా మనకి డైలీ లైఫ్కి అప్లికబుల్ ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతేనో అవి చూసుకుంటే జీకేలో కొన్ని బిట్స్ వరకు కవర్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా జీకేలో ఇంకేం చదవాలంటే కరెంట్ అఫైర్స్లో బర్నింగ్ టాపిక్స్ ఏవైతున్నాయో దానికి సంబంధించిన స్టాక్ జీకే చదవండి. స్టాక్ జీకే చదివినట్లయితే అక్కడి నుండి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటూ ఉంటుందన్నమాట. సో ఇలా కరెంట్ అఫైర్స్ సంబంధించి స్టాక్ జీకే చదువుకోండి, స్కూల్ బుక్స్లో ఉన్న జీకే చదవండి, అంతే తప్ప ఇంకా జీకే అనగానే పెద్ద సముద్రం అండి. సో ఎంత చదివినా కలుస్తుందా లేదా, అలాంటి వాటికి తక్కువ ప్రయారిటీ ఇవ్వండి అంటున్నాను నేను. సో కరెంట్ అఫైర్స్ అంటే మన చేతిలో ఉండేవి, సో కాబట్టి కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి దీంట్లో ఎక్కువ మార్క్స్ గ్యాదర్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇలా మనకు గ్రిప్ ఉన్నటువంటిది, అదేవిధంగా మనం ఇష్టంగా చదివేటువంటి కాంటెంట్ ఏదైతే ఉందో ఇక్కడ మార్క్స్ మిస్ చేయకండి. అండ్ అదేవిధంగా మెథడాలజీలో ఇప్పుడు చెప్పినట్టుగా కొన్ని టాపిక్స్, కొన్ని యూనిట్స్ ఏవైతున్నాయో వాటికి ఎక్కువ ప్రయారిటీస్, వాటిని రివిజన్ చేయండి. సో ఇలా మనకి ప్రయారిటీ ఇచ్చుకుంటూ సో కావాల్సినటువంటి టాపిక్స్ మాత్రం రివిజన్ చేసుకుంటూ అండ్ పర్టికులర్గా మాక్ టెస్ట్లు బాగా ప్రాక్టీస్ చేయండి. సో ఎన్ని టెస్ట్లు ప్రాక్టీస్ చేస్తే మీరు అంత పర్ఫెక్ట్గా అవుతారు, ఎక్కడ ల్యాగ్ ఉన్నామో తెలుస్తూ ఉంటుంది. సో ఇంకా ఏం చదవాలి, ఏం రివైజ్ చేయాలి, ఆల్రెడీ చదివిన దాంట్లో నేనేం తప్పులు చేస్తున్నాను, ఎందుకు తప్పులు చేస్తున్నాను అనేది మీకే చాలా క్లియర్ కట్గా ఐడియా అయితే వచ్చేస్తుందండి. సో ఈ రకంగా ప్రిపేర్ కండి, అన్నెసెసరీగా టెన్షన్ పడకండి, స్ట్రెస్ గురి కాకండి. సో మనం స్ట్రెస్ అయితే ఇంకా రేస్లో వెనకపడం తప్ప ముందుకు వెళ్ళము అనేటువంటిది నిజం, అంతే. ఇంకా అది మీరు ఒప్పుకొని తీరాల్సిందే. సో కంపల్సరీ చదవాల్సిందే, రేస్ అన్న తర్వాత ఉరకాల్సిందే.
సో మీకు ఇంకేమైనా పార్ట్ టైం జాబ్లు ఉన్నట్లయితే ఈ నెల రోజులు పక్కకు నెట్టేసేయండి. అండ్ అదేవిధంగా మీరు నెంబర్ ఆఫ్ అవర్స్ పెంచడానికి ట్రై చేయండి. అట్ the same time నిద్ర పోలేదనుకోండి సరిగ్గా, సో నిద్రపోకుంటే this effect is going to be shown on the next day. So కాబట్టి ఖచ్చితంగా మీకు సరిపోయేంతగా సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ మంచిగా కంప్లీట్ సౌండ్ స్లీప్ ఉండేటట్టుగా చూసుకోండి. అండ్ హెల్త్ని కాపాడుకుంటూ, హెల్త్ని మెయిన్ అండి, కాపాడుకుంటేనే ప్రిపరేషన్ అవుతుంది. సో లేదంటే ఏమాత్రం డిస్టర్బ్ అయినా మనం కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోతుంటాం. సో కాబట్టి అభ్యర్థులు స్ట్రెస్ గురి కాకండి. సో ఈ టెక్నిక్స్, ఈ టిప్స్ ఏవైతే వీటిని పాటించండి, సక్సెస్ఫుల్గా ప్రిపేర్ కండి. And moreover description, video డిస్క్రిప్షన్లో మన యాప్కి సంబంధించిన డిఎస్సి కావచ్చు, టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, డెమో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే డిస్క్రిప్షన్లో చూడండి. సో చూసిన తర్వాత సో సేమ్ మన Whatz Behind అనేటువంటి ఛానల్ పేరుతో ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. సో ఆల్రెడీ ర్యాంక్స్ వచ్చాయి మనకి, కేజీబీవీ కావచ్చు, రేపు గురుకులలో కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంటాయి, ఖచ్చితంగా వస్తాయి. సో గురుకులకు already one is to two ratio చాలామంది సెలెక్ట్ అయ్యారు మన ఛానల్ని ఫాలో అవుతూ, మన సబ్జెక్ట్ని ఫాలో అయిన వాళ్ళు. సో చాలామంది నాకు ఫోన్ కూడా చేస్తూ ఉన్నారు. సో నేను వాళ్ళ ర్యాంక్ కార్డ్స్ ఎవ్రీథింగ్ కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, వాళ్ళ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్తో సహా చూపిస్తాను డెఫినెట్గా. సో డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. అండ్ Whatz Behind అనేటువంటి ప్లే స్టోర్ ఉంటుంది, ప్లే స్టోర్లో మన యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి, మీకు ఏమేమి కోర్సెస్ అందుబాటులో ఉంటాయి ఒకసారి అయితే చూడండి, ఓకేనా. అండ్ మోర్ ఎవర్ మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా ఒక లైక్ అయితే కొట్టేసేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And if at all if you are visiting our channel first time, so please subscribe our channel and support our channel. So I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.